హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఈరోజు వీడియోలో మల్లె మొగ్గలు తయారు చేశానండి టిష్యూ పేపర్తో. చాలా బాగా వచ్చాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. సరే అని ఈ వీడియోని మీకు కూడా షేర్ చేస్తున్నాను. మరి అందమైన మల్లె మొగ్గలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా నేను ఇక్కడ టిష్యూ పేపర్స్ తీసుకున్నానండి. మనకి ఎన్ని మొగ్గలు కావాలంటే అన్ని టిష్యూ పేపర్స్ని తీసుకుని చక్కగా ఇలాగా ఒక మూడు నాలుగు పేపర్స్ వేసుకుని ఇలాగా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు మడతలు వేసి మధ్యలోకి అయితే కట్ చేస్తున్నాను. మళ్ళీ వీటిని ఇంకొక మడత మధ్యలోకి వేసుకుని కట్ చేసుకోవాలి. అంటే ఒక చిన్న స్క్వేర్ బాక్స్ ఎలా వస్తుంది మనకి ఆ విధంగా రావాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న టిష్యూ పేపర్స్ అన్నీ ఒకదానిపైన ఒకటి కొంచెం అతుక్కున్నట్టుగా ఉంటాయి కదండి, వాటిలన్నిటిని కూడా ఇలా సపరేట్ చేసుకోవాలి. ముందుగానే ఇలా టిష్యూ పేపర్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ముక్కలు రెడీ చేసి పెట్టుకుంటే మనకి మల్లె మొగ్గలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. నేనైతే ఇక్కడ కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు మల్లె మొగ్గలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలాగ ఒక కట్ చేసిన టిష్యూ పేపర్ ముక్కను తీసుకుని దీన్ని మధ్యలోకి ఇలా మడత వేయాలండి. అంటే నాలుగు మడతల మీద వేస్తే మనకి చిన్న స్క్వేర్ బాక్స్ లాగా వస్తుంది కదా. ఇప్పుడు ఏంటంటే నేను ఇక్కడ అగరబత్తి స్టిక్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. మనం తీసుకునే ఈ స్టిక్ అనేది ఎంత సన్నగా ఉంటే అంత బాగా మనకి మల్లె మొగ్గలు వస్తాయి. ఇప్పుడు మనం తీసుకునే ఈ పేపర్ మధ్యలోకి ఒక మూలగా ఇలా పెట్టుకుని చుట్టూ ఇలాగా అంచులన్నీ కూడా ఇలా దగ్గరగా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ఇలా తీసుకొచ్చిన తర్వాత దీనిపైన ఇంకొక టిష్యూ పేపర్ తీసుకుని మళ్ళీ సేమ్ మధ్యలోకి అలా పెట్టేసి నాలుగు వైపులా కూడా అంచులు మళ్ళీ దగ్గరగా చేసుకుంటూ రావాలి. మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది కదండి. ఇలా అన్ని నాలుగు వైపులా కొసలన్నీ దగ్గరకు అనేసిన తర్వాత ఈ స్టిక్ని పక్కకు తీసేసి ఇలా వేళ్లతో కొంచెం కిందకు వచ్చిన పేపర్ని నలిపేసేయండి. చూసారు కదా, ఇక్కడ మనకైతే చక్కగా మల్లె మొగ్గ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. మనకి పందిరి మల్లి, తీగ మల్లి అంటాం కదండి, అవి ఎలా ఉన్నాయో ఈ మల్లె మొగ్గలు కూడా సేమ్ అలానే వస్తాయి. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. కింద వైపు కాడ షార్ప్గా పొడవుగా ఉంది కదండి, దాన్ని అయితే కట్ చేసేసుకున్నాను. మనకి ఎంత పొడవు కాడ కావాలో అంత ఉంచుకుని మిగిలిన దాన్ని కట్ చేసి తీసేసేయచ్చు. ఇక్కడ మీకు క్లియర్గా అర్థమవుతుందని మరొకసారి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ మల్లె మొగ్గలు తయారు చేసుకోవడానికి మరి ఎక్కువ టైం అయితే ఏం పట్టదండి. మనం ముందుగా ఈ పేపర్స్ కట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఖాళీగా ఉన్నప్పుడు టీవీ చూసుకుంటూ కూడా వీటిని చక్కగా తయారు చేసేసుకోవచ్చు. చేస్తుంటే కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఇదే విధంగా అన్ని మల్లె మొగ్గల్ని కూడా మనకి మాల కట్టుకోవడానికి వీలుగా ఎన్ని పువ్వులు అయితే కావాలో అన్నిటినీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను నేను ఇక్కడ.
చూడండి, బోల్డ్ అని మల్లె మొగ్గలు అయితే మనకి రెడీ అయిపోయినాయి. కానీ వీటికి కాడలు గ్రీన్గా ఉండాలి కదా మరి మల్లె మొగ్గలు అన్నప్పుడు, దానికోసమని ఎల్లో కలర్లో లైట్గా గ్రీన్ పెయింట్ కలిపి లైట్ గ్రీన్ షేడ్లో తీసుకున్నానండి వాటర్ పెయింట్స్. ఇక్కడ నేను వాటిని ఇలాగా రెండు వేల సాయంతో ఈ మల్లె మొగ్గల కాడలకి వేసేస్తున్నాను. ఇలా చేత్తో ఒకసారి నలిపితే చాలండి, కాడ చుట్టూ కూడా అంటుకుపోతుంది. ఇక్కడ నేను తయారు చేసుకున్న అన్ని మల్లె మొగ్గలకి కూడా ఇలాగ గ్రీన్ కలర్ పెయింట్ అయితే కాడలకి వేసేసుకుని ఒక వన్ అవర్ పాటు ఫ్యాన్ కింద ఆరపెట్టేసుకుంటున్నాను. మీరు ఎండలో అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా కాడలకి గ్రీన్ కలర్ కూడా వేసేసి ప్లేట్లో వేసుకుని చూస్తుంటే అయితే నిజమైన మల్లె మొగ్గలు ఎలా ఉంటాయో అలాగే అనిపించింది. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే పువ్వులు కూడా చూడడానికి చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత రియల్గా కనిపిస్తున్నాయో మల్లె మొగ్గల్లాగా. ఇప్పుడు వీటితో నేనైతే మాల కూడా తయారు చేసేసుకుంటాను. ఇలా నార్మల్గా వీటితో మాలైనా కట్టేసుకోవచ్చండి. లేదంటే పెళ్లి కూతుర్లకి పైన కొప్పు పైన పెట్టడానికి రౌండ్గా అల్లుతారు కదా దగ్గర దగ్గరగా, అలా అల్లినా కూడా చాలా బాగుంటుంది. ఇవి మనమైనా తలలో పెట్టుకోవచ్చు, లేదంటే దేవుడి విగ్రహాలకు కానీ అమ్మవారికి వెనకాల జడకొప్పు పెట్టినప్పుడు కానీ అలా పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. అలంకారాల్లో కూడా చాలా బాగా కనిపిస్తాయి. మామూలు మల్లె మొగ్గలు అయితే మనకి దేవుడికి పెట్టినప్పుడు ఒక రోజులో వాడిపోతాయి. ఇవైతే అలంకారం కోసం ఎన్ని రోజులైనా అలాగే ఉంటాయి. చూసారు కదా మాల కడుతుంటే కూడా ఎంత బాగా కనిపిస్తుందో. మల్లె మొగ్గల్ని మీరు ఎన్ని రకాలుగా వాడతారో వీటిని కూడా అన్ని రకాలుగా వాడచ్చండి. ఒక్క వాసన రావన్న మాట తప్పితే నిజమైన వాటికైతే ఏమాత్రం తీసిపోవు ఇవి. చూసారు కదండి టిష్యూ పేపర్తో నేను చేసిన మల్లె మొగ్గలు అయితే ఎంత బాగున్నాయో. మీకు ఎలా ఉన్నాయనేది తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నిన్నటి వీడియోలో కూడా టిష్యూ పేపర్తో కాగడాలు కనకంబరాలు వీడియో పెట్టాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి దాన్ని కూడా చూడండి, అవి కూడా చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ పువ్వులు ఎలా ఉన్నాయన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.